ఒక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తుకు తన జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే తన గతం ఎలాంటిదైనా ప్రభువు అతని జీవితాన్ని ఒక నూతనమైన సృష్టిగా, ఒక కొత్త వ్యక్తిగా అతన్ని మార్చివేయగలడు అని దేవుని వాక్యము ఎంత సత్యమో ఈ యొక్క వీడియో చూస్తే తెలుస్తుంది. ఈ వీడియోలో ఉన్నటువంటి ఈ అమ్మాయి తన గత జీవితంలో ఎంతో ఘోరమైనటువంటి అలవాట్లతో తన జీవితాన్ని పాడు చేసుకుంది. మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు పూర్తిగా బానిసైపోయింది. అంతేకాదు, తనలో ఉన్నటువంటి అశాంతిని తొలగించుకోవడానికి ఏవేవో మత సంబంధమైన, ఇతర మత సంబంధమైనటువంటి అలవాట్లను తాను నేర్చుకుంది. కానీ తనలో ఉన్న అశాంతి మాత్రం పోలేదు. ఇంకా ఇంకా రోజు రోజుకు తను అశాంతితో నిండిపోయి, మనశ్శాంతిని కోల్పోయి, ఒంటరితనాన్ని, పూర్తిగా జీవితం పాడైపోయినటువంటి స్థితిని తాను చేరుకుంది. అటువంటి సమయంలో ఒక అబ్బాయి తనకు ప్రభువైన యేసుక్రీస్తు గురించిన సువార్తను ప్రకటించాడు. ప్రభువైన యేసుక్రీస్తును నమ్మినట్లయితే నీ జీవితాన్ని మార్చగలడు అని ఆమెకు ప్రకటించగా, ఆమె ఆ ప్రభువుకు తన జీవితాన్ని అప్పగించుకుంది. నిజ దేవుణ్ణి తెలుసుకుంది. తన జీవితమే అద్భుతంగా మారిపోయింది. ప్రభువైన యేసుక్రీస్తు ఆమెకు ఒక క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. ఆమె జీవితంలో తన వెలుగును నింపాడు, గొప్పగా మార్చివేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా నీవు నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకున్నట్లయితే నీ జీవితాన్ని కూడా ప్రభు అద్భుతంగా మార్చివేయగలడు. God bless you.